మోడీ Chandrababu కలిస్తే ఏళ్ళుకేళ్ళు పాతుకుపోయే నాయకులు కూడా అవుట్ అయిపోతారా? ఇప్పుడు ఇదే ఒక రకంగా అంటే అంత బలమైన టీమ్గా ఫామ్ అయిందా ఈ ఎన్డీఏ? ఇప్పుడు వాస్తవానికి ఎన్డీఏ బలం మిగిలిన రాష్ట్రాల్లో కూడా చూపించుకుంటుంది, బలం చూపించుకుంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనం చూపించింది, ఇప్పుడు ఢిల్లీలో కూడా చూపించింది. అంటే మళ్ళీ విక్టరీ కొట్టేస్తారు, ఇక తిరుగులేదు అని అనుకుంటున్న టైంలో ఆమ్ ఆద్మీకి ఒక్క జలక్క ఇచ్చి ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. అయితే ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఇంతకు ముందు వరకు మోడీ షా ద్వయం అనేవారు. ఓకే, ఇప్పుడు కూడా ఆ ద్వయం అలాగే ఉంటుంది. కానీ ఎప్పుడైతే Chandrababu గారితో జతకట్టారో ఆయన ఆలోచనలు, ఆయన అనుభవం, ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన రాజకీయ చాణక్యం ఇవన్నీ ఇప్పుడు బీజేపీకి కూడా కలిసి వస్తున్నాయా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించి నూట డెబ్బై ఐదు స్థానాల్లో మేము గెలిచేస్తామని బేరాలు పలికిన వైసీపీని పదకొండు స్థానాలతో సరిపెట్టి పక్కన కూర్చోబెట్టారు. అంటే అది మోడీ షా ద్వయమా, మోడీ బాబు గారి రాజకీయమా? అంటే వాళ్ళిద్దరూ కలిస్తే ఇలాగా భారీ స్థానాల్లో విజయం సాధించిన నాయకుల్ని, ఒక ప్రాంతీయ పార్టీలను సైతం అధపాతాళానికి తొక్కేసి అంత మ్యాజికల్ పవర్ ఏమన్నా వాళ్ళిద్దరి దగ్గర ఉందా అంటే ఇప్పుడు ఢిల్లీ రాజకీయాల్లో, ఢిల్లీ ఎన్నికల్లో ఫలితాలను చూస్తే అర్థమవుతుంది. అలాగని చెప్పి అది ఆప్ విషయంలో మాత్రం భారీ పతనం అయితే కాదు, భారీ పతనం అని చెప్పడానికి లేదు వైసీపీ లాగా. కానీ విజయం అయితే భారతీయ జనతా పార్టీ సాధించింది. ఇప్పుడు ఒక ఫస్ట్ మెట్టి, ఒక తొలి మెట్టి ఎక్కారు. నెక్స్ట్ మళ్ళీ ఐదేళ్ళ తర్వాత ఇంక వీళ్ళు ఢిల్లీలో పాతుకుపోవడానికి అయితే మాత్రం ఇది ఒక ఇది. ఎందుకంటే ఒకప్పుడు కాంగ్రెస్ని ఒక ఏలి ఢిల్లీలో ఏలిన కాంగ్రెస్ పార్టీని ఎలా అయితే ఆమ్ ఆద్మీ వచ్చిన తర్వాత మొత్తం సున్నాకి పరిమితం చేశారో, భవిష్యత్తులో ఆమ్ ఆద్మీ పార్టీ పరిస్థితి కూడా అలాగే అవుతుంది. ఏది ఏమైనా మోడీ Chandrababu కలిస్తే నాయకులు అవుట్ అవుతారనే చర్చ అయితే నడుస్తుంది.